విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా నిలబెట్టుకుంటుంది. ఒక రిక్రూట్మెంట్ తర్వాత ఒక రిక్రూట్మెంట్ని పూర్తి చేసుకుంటూ వస్తుంది. ఆగిపోయిన constable పూర్తి చేసింది, వారికి ట్రైనింగ్ కూడా పంపించడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ ఇచ్చి రికార్డు స్థాయిలో పరీక్షలు కండక్ట్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేయడం జరిగింది. వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చేశారు, వాళ్ళు హ్యాపీగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఏదైతే ఉందో దానికోసం రంగం సిద్ధం చేసింది. అన్ని విభాగాల నుండి కూడా ఖాళీల వివరాలను సేకరించడం ప్రారంభించింది. దీనిలో భాగంగా తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో వివిధ విభాగాలలో ఖాళీలు ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వం గుర్తించటము అనేది జరిగింది. దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పదకొండు వేల కానిస్టేబుళ్లు, దాదాపు ఒక ఏడు వందల ఎస్ఐ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెండు వేల ఐదు వందల యాభై రెండు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, దీంట్లో group one, group two, group four, panchayat secretary ఇలాంటి ఉద్యోగాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పి గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఉన్నత విద్యాశాఖలో దాదాపు ఏడు వేల పోస్టులు, అంటే డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీల్లో ఏడు వేల పోస్టుల వరకు ఖాళీగా ఉన్నాయని చెప్పి వివరాలు సేకరించారు. అదేవిధంగా డిఎస్సి ఏదైతే ఉందో డిఎస్సి ప్రతి సంవత్సరం రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి మన ప్రభుత్వం చెప్పటము అనేది జరిగింది. విద్యార్థులారా, దాదాపు తొంభై తొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ తొంభై తొమ్మిది వేల పోస్టులలో నువ్వొక పోస్టు సాధించాలంటే ఏం చేయాలి? ఇది మన ఈ ఎపిసోడ్. ఎస్, ఈ తొంభై తొమ్మిది వేల పోస్టులలో నువ్వు ఒక ఉద్యోగం సాధించాలి అంటే నువ్వు అనుసరించాల్సినటువంటి మూడు ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయండి. దాంట్లో మొట్టమొదటిది ఏమిటి అంటే, నీకు ఏ ఉద్యోగం కావాలో నిర్ణయం తీసుకో. ఫస్ట్ పాయింట్ ఇది. ఎస్, నీకు ఈ ప్రభుత్వ ఉద్యోగానికి రావాలని నిర్ణయం తీసుకున్న తర్వాత దాంట్లో ఏ ఉద్యోగం కావాలి నీకు అంటే constable, si కావాలా? ఆ వాటికి ప్రిపరేషన్ స్ట్రాటజీ ఒకలాగా ఉంటుంది. లేదు group two, panchayat secretary, group four ఇటువైపు పక్కకి వెళ్తావా ఏపీపీఎస్సీ వైపుకి, దాని ప్రిపరేషన్ స్ట్రాటజీ వేరుగా ఉంటుంది. ఓకే, నీకు అర్హతలు ఉంటే అంటే డిఈడి కానీ లేకపోతే బీఈడి కానీ అయ్యి ఉంటే డిఎస్సి వైపుకి వెళ్ళొచ్చు. నీకు పీజీలో యాభై ఐదు శాతం కంటే మార్కులు ఎక్కువగా ఉంటే డిగ్రీ కాలేజీలు, అదేవిధంగా నెట్, సెట్ are PhD అయ్యి ఉంటే డిగ్రీ కాలేజీల్లోకి మరియు ఈ యొక్క యూనివర్సిటీల్లో నీకు ఉద్యోగాన్ని సాధించడానికి అర్హత ఉంటే అటువైపు పక్కకు వెళ్తావా? ఏ ఉద్యోగం నీకు కావాలి అనే విషయం మీద ఒక క్లారిటీ ఫస్ట్ తెచ్చుకో. అంటే నువ్వు దేనికి ప్రిపేర్ అవ్వాలి అంతే తప్పించి నోటిఫికేషన్ పడిన తర్వాత హడావుడిగా పడతన్న ప్రతిదానికి నువ్వు అప్లికేషన్ పెట్టి దేనికి పూర్తిగా ప్రిపేర్ అవ్వకుండా దీనికి కొంత దీనికి కొంత దీనికి కొంత ప్రిపేర్ అయితే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఎగ్జామినేషన్ స్ట్రాటజీస్ అనేవి చాలా డిఫరెంట్, పోటీ చాలా తీవ్రంగా ఉండడం వల్ల మనం ఏదో ఒక పర్టికులర్ సెగ్మెంట్లోకి వెళ్ళి ఆ పర్టికులర్ సెగ్మెంట్లో ఉన్న పరీక్షలు ఏవైతే ఉన్నాయో, సిలబస్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకుని అలాంటి ఉద్యోగాల వైపు వెళ్ళడం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి విధానం. కాబట్టి మొదట మీరు ఆలోచించండి. మనకి బహుశా జాన్యువరిలో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెంటనే రిక్రూట్మెంట్లు చేసి జాబులు ఇవ్వాలి అని చెప్పి చాలా చిత్తశుద్ధితో ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి మీరు అలసత్వంతో వ్యవహరించకూడదు, నిర్లక్ష్యంతో వ్యవహరించకూడదు, బద్ధకంతో వ్యవహరించకూడదు. కాబట్టి మీరు ముందే ఒక నిర్ణయం తీసుకుని మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఇక రెండవ అంశం, ఈ తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలలో నీకు ఒక ఉద్యోగం నువ్వు సాధించాలి అంటే రెండవ అంశం ఏమిటి అంటే నోటిఫికేషన్ పడే నాటికి నీ ప్రిపరేషన్ అనేటటువంటిది పూర్తవ్వాలి. ఇది అతి ముఖ్యమైనటువంటి అంశం. చాలామంది నోటిఫికేషన్ పడిన తర్వాత దుకాణం సర్దుతారు, లేదా ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత దుకాణం సర్దుతారు. అలాంటి వాళ్ళు ఉద్యోగాలు సాధించినటువంటి చరిత్ర దాదాపు జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉంటుందండి. అంతకుమించి ఎక్కువ పర్సెంటేజ్ ఉండదు. ఎవరైతే ముందు నుండి కూడా ఒక స్థాయిలో ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకే విజయ అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి, ఇప్పుడున్నటువంటి పోటీ, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు దృష్ట్యా మనం చూసినప్పుడు. కాబట్టి విద్యార్థులారా, మీరు చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, మీరు ఆల్రెడీ ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలో నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ కోచింగ్ తీసుకోండి. ఇప్పుడు దాకా కోచింగ్ తీసుకోకపోతే, ఆల్రెడీ కోచింగ్ తీసుకుంటే మీరు చదవాల్సినటువంటి పుస్తకాలు ఏమిటి నిర్ణయం తీసుకోండి. వాటిని పర్టికులర్గా ఒక సిస్టమేటికల్ టైం టేబుల్ వేసుకుని చదవడం మొదలెట్టండి. అలా కాకుండా ఏదో క్యాజువల్గా మనం చదువుతూ ఉంటే కుదరదు. సిలబస్ ఆల్రెడీ దాదాపు మనకి తెలుసు కాబట్టి ఏదో చిన్న చిన్న మార్పులు జరుగుతాయి, ఏమన్నా జరిగితే తప్ప ఉన్న సిలబస్ ఏదైతే ఉందో అది అలాగే ఉంటుంది. కాబట్టి నువ్వు ముందు నీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్, నువ్వు తీసుకున్నటువంటి కోచింగ్ నోట్స్లు వీటిని పూర్తి చెయ్యి. మీకు ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవడం అనేటటువంటిది కష్టంగా ఉంటే ఆన్లైన్లో కూడా కోచింగ్ అవైలబిలిటీ దాదాపు అన్ని చోట్ల కూడా మీకు అవైలబుల్గా ఉంది. shyam institute ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా విద్యార్థులను విజేతలుగా తయారు చేయటం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అన్ని పోటీ పరీక్షలకి కూడా ఉపయోగపడే విధంగా కూడా ఒక కామన్ బ్యాచ్ల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొత్తగా shyam institute తీసుకొచ్చినటువంటి ట్రెండ్ ఏమిటి అంటే, ఆఫ్లైన్ బ్యాచ్ ఏదైతే జరుగుతుందో దాన్ని లైవ్ క్లాస్ని కూడా ఆన్లైన్లో ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కాస్త ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో లేదా ఇక్కడ రావటానికి పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారి కోసం ఈ సౌకర్యాన్ని shyam institute కల్పించటం అనేటటువంటిది జరిగింది. కాబట్టి మీరు అవరోధాలను చూసి ఆగిపోకండి, అవకాశాల వైపుగా వెళ్ళండి, వాటి మీద దృష్టి పెట్టండి, మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా పర్వాలేదు, కానీ విషయం ఏమిటి అంటే మీరు అసలు అనుభవం లేదు, ఇప్పుడు దాకా నాకేమీ తెలియదంటే ఒకసారి కోచింగ్ తీసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి అంశం. ఓకే, తీసుకుని materials, perfect material, standard material అనేటటువంటిది మీరు ఎంచుకోండి. ఆ స్టాండర్డ్ మెటీరియల్ని నిరంతరం చదవండి. నోటిఫికేషన్ పడే నాటికి నీ ప్రిపరేషన్ పూర్తయిపోవాలి. నోటిఫికేషన్ పడిన తర్వాత రివిజన్ అనేటటువంటిది నువ్వు ప్రారంభించాలి. ఎగ్జామ్ వరకు ప్రాక్టీస్ అనేటటువంటిది ప్రారంభించాలి. నీ యొక్క ప్రిపరేషన్ పూర్తయిన వెంటనే, ప్రిపరేషన్ జరుగుతున్నప్పుడు కూడా మోడల్ టెస్టులు వ్రాయండి. ఓకే, మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా దానికి మోడల్ టెస్టులు వ్రాయండి. shyam institute ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా రాష్ట్రమంతా ఆఫ్లైన్ కేంద్రాలను కూడా, పరీక్షా కేంద్రాలను మీ జిల్లాల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఆదివారం పరీక్షలు పెడుతుంది. ఎందుకంటే మీరు కాకినాడ దాకా రాలేనటువంటి విద్యార్థుల కోసం ఈ ఏర్పాట్లు చేయటం జరిగిందండి. మిమ్మల్ని గెలిపించటం కోసం మీరు మా వద్దకు రాకపోయినా మేమే మీ వద్దకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మీ సెల్ ఫోన్లోకి రావడం జరుగుతుంది. గెలవాలి అనే తపన నీలో ఉంటే గెలిపించడానికి ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా మేము సిద్ధంగా ఉన్నామని shyam institute చెప్తుంది. ఓకే విద్యార్థులారా, కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ పడే నాటికి నీ ప్రిపరేషన్ పూర్తయిపోవాలి. ఇలా ప్లాన్ చేసుకో నువ్వు. ఓకే, ఇక ఈ తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలలో నీదు ఉద్యోగం సాధించాలంటే నువ్వు చేయాల్సినటువంటి మూడవ పని ఏమిటి అంటే గాలి మాటలు నమ్మొద్దు, గాలి వార్తలను విశ్వసించొద్దు. ఎందుకు అంటే మనం చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్లే ఉంటారు. ఆ నోటిఫికేషన్ పడదరా, పడినా పెద్ద ఎగ్జామ్ పెట్టర్రా, ఈ పోస్టులు మనకు రావురా, మనం ప్రిపేర్ అవ్వగలం ఏంటి, మనకు వస్తాయా, ఇప్పుడు నుంచో ప్రిపేర్ అవుతున్న వాడికి వస్తాయే, ఇలా గాలి మాటలు చెబుతూ లేకపోతే నెగిటివ్ కామెంట్స్ చేసేటటువంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించకండి. ఓకే, అలా ఆలోచించినట్లయితే వారితో పాటుగా మీరు కూడా నిరుద్యోగిగానే మిగిలిపోతారు. ఎందుకంటే వాళ్ళకి ఎలాగా ఉద్యోగం రాదు, వాళ్ళకు తోడుగా మిమ్మల్ని కూడా నిరుద్యోగిగా ఉంచడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఓకే, దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏ అనేటటువంటి ఒక విద్యార్థి ఉన్నాడో, బి అనేటటువంటి ఒక విద్యార్థి ఉన్నాడో, ఏ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి పాజిటివ్గా భావించాడు, బి నోటిఫికేషన్ రాదు అని చెప్పి భావించాడు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, ఏ భావించాడు కాబట్టి చదువుతున్నాడు, నోటిఫికేషన్ వస్తుందని చదువుతున్నాడు కాబట్టి ఏ లాభం పొందుతాడు? నోటిఫికేషన్ వస్తే ఎవరు నష్టపోతారండి? బి నష్టపోతాడు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ రాలేదు, రాకపోతే ఏ ఏమైనా నష్టపోతాడో, వాడు చదువుకున్నాడు కాబట్టి వాడు చదువు ఎక్కడికే పోదో వాడు ప్రయోజనం పొందుతాడు, నోటిఫికేషన్ పడినా పడకపోయినా. నోటిఫికేషన్ రాకపోతే బి చదవలేదు కాబట్టి ప్రయోజనం పొందుతాడు. విద్యార్థులారా, మీరు గమనించారా, రెండు సందర్భాల్లో లాభం పొందింది ఎవరు అంటే ఏ లాభం పొందాడు. కేవలం ఒక సందర్భంలో మాత్రమే లాభం పొందింది ఎవరంటే బి లాభం పొందాడు. కాబట్టి మనం రెండు సందర్భాలలో కూడా లాభం పొందేటటువంటి విద్యార్థులుగా మనం ఉండాలి అనుకుంటే మనం నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ని పక్కన పెట్టేయండి, గాలి వార్తల్ని నమ్మకండి. సో రాబోయేటటువంటి నోటిఫికేషన్ కోసం ఈ క్షణమే ప్రిపరేషన్ ప్రారంభించండి. మీరు తప్పనిసరిగా గెలుస్తారు. మీరు గెలవాలని మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.